నమస్తే, నా పేరు నీలకంఠ, మాది రాయలసీమ. నాతో పాటు రక్తం పంచుకొని పుట్టిన నా సొంత అన్న బిడ్డ వీడు. అలాంటి రాయలసీమ బిడ్డ మీద ఎవడో చెయ్యేశాడంట. వాడి పేరు రంగా అంట. వాడిక్కడే ఉంటా అంట. ఎవడు రంగా అంటే? వాడెక్కడున్నాడో చెప్పండి, చంపేస్తా కొడుకు నిన్ను. రా.
బాబు, నా మనోడు ఏం చేయకండి అయ్యా, నీకు దండం పెడతానయ్యా. నాకు ఒక్కగానొక్క మనోడయ్యా, ఆ నేను చెయ్యొద్దు, నీకు దండం పెడతాను బాబు, ఆ నేను చెయ్యొద్దయ్యా, అయ్యా నీకు దండం పెడతానయ్యా.
ఎక్కడా
ఆడమ్మా బాబు లేనోడయ్యా, ఆడ నా నుంచి దూరం చేయొద్దయ్యా, నీకు దండం పెడతానయ్యా.
ఎక్కడా ఎక్కడా?
అమ్మా ఓయమ్మా. ఎవరు నువ్వు? అన్న వద్దన్నా, ఆడేం చేయొద్దన్నా, వద్దన్నా అన్నా, నీ పోనా, నీ దండం పెడతాను, కాలు పట్టుకుంటా. ఒరేయ్, నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చావు? పోరా అన్న, నీ పోవే, పోనా పో. రంగా రంగా రంగా
నా బిడ్డని చేస్తాను, ఎందుకున్నారా నీకు?
రంగా, అయ్యో రంగా, అయ్యో రంగా,
రేయ్ రంగా, ఇది రాయలసీమ కత్తి. ఈ కత్తికి బలవ్వాలంటే అదృష్టం ఉండాలరో.
బాబాయ్ వద్దు బాబాయ్, వదిలే బాబాయ్. నాన్న నేను చెప్తా కదా, నా మాట విను బాబాయ్. సంపత్ బాబాయ్ వద్దు.
రంగా, అయ్యా అయ్యా, రంగా రంగా, అయ్యా, నీకేం కాలేదు కదా, నీకేం కాలేదు కదా అయ్యా, అయ్యా క్షమించమని అడగయ్యా, క్షమించేస్తారయ్యా. రా రంగా, రాయ్యా, రా, క్షమించేస్తాడు, పెద్ద మనసు చేసుకుని క్షమిస్తారయ్యా. అడగయ్యా, అడగయ్యా, అడుగు, అడగరా, అడుగు, అడుగు, అడగరా, అడుగు, అడుగు, అడుగు.
నన్ను క్షమించండి.
ఎవడా నువ్వు?
బయోడేటా గోబ్ మీద ప్రింట్ అయి ఉంటుంది, ఇంటికెళ్ళి చదువుకోరా. అబ్బా.
బాబాయ్ ఈ రంగ కాదు బాబాయ్, ఈ రంగ కాదు.
రంగా!
రంగ కావాలరా నీకు? రంగ కావాలి నీకు?
బాబాయ్ బాబాయ్ నీకేం కాదు బాబాయ్, నీకేం కాదు. రేయ్ బాబాయ్ హాస్పిటల్ తీసుకెళ్దాం, వదలరా వదలండి.
ఇక్కడ జరిగిందేది రంగాకు తెలియదు.
అసలేంటి?
ఎందుకు అని దయచేసి అడగొద్దు. ఎవరక్కడ? ఎవరు?
ఎందుకు రంగాకి తెలియకూడదు? తెలిస్తే ఏం జరుగుతుంది? నాకు సమాధానం కావాలి.
పోరా.
అగో, రంగాగడ ఉన్న చేతగానోడు అనుకుంటున్నావా? రాయలసీమోళ్ళంటే భయపడతాడు అనుకుంటున్నావా?
ఏమి తెలుసురా నీకు సీమ గురించి? నీకు రంగాకు ఏమి తెలీదు రాయలసీమ గురించి. మీరు సినిమాల్లో చూసే సీమ కాదురా రాయలసీమ. అసలు మిమ్మల్ని కాదురా అనాల్సింది ఈ సినిమా.
అరింగా అరింగా ఆగండ్రా, ఎవడో తాగేసి పడిపోయినట్టున్నాడు రా. ఎవడీడు? లేపండ్రా. లేపు. ఎందుకు తాగుతారు, ఎందుకు పడిపోతారు? దుమ్ము కొట్టిపోయాడు రా. ఉఫ్. అరే ఈ ఫిగర్ని ఎక్కడో చూసినట్టుంది.
చూసినట్టుందా? ఎవరా బాబే?
ఈ
రంగా అన్న మనల్ని కలవటానికి వస్తే ఆ ముసలిది మెడపెట్టి బయటకు గెట్టేసినట్టుంది.
అవునా అన్నా? ముసలి నిన్ను బయటికి గెట్టిందా అన్నా? ఏమందన్నా అది? ఒసే ముసలే, తల్లెవరో తండ్రి ఎవరో తెలియక ఏకనిరంజన్లా తిరుగుతున్న నన్ను మా అన్న ఆదరిస్తే నువ్వు మెడ పట్టుకుని బయటికి గెంటుతావా? ఒసే ముసలి,
రంగా
దాన్ని బయటికి తీసుకురండి రా. పట్టండి రా దాన్ని. అటు ఇటు తేల్చుకుందాం. రావే బయటికి. ఒసే ముసలి, అసలు ఎవత్తువే నువ్వు? నన్నేమన్నా కన్నావా? ఎక్కడో కొట్టుకొచ్చి సగం రోజులే పెంచావు. నేను రంగాది దొంగ అవడానికి కారణం ఎవర్రా? ముసలే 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 ముసలే. ఒరే బావా, ఆ ముసలి, ఒసే ముసలే, ఇవాళ నుంచి నీకు నాకు కట్టు.
అది
తీరా డబ్బులు తీ.
సార్ ఈ రోజు కొంచెం డబ్బులు టైట్ సార్.
తీయరా, అక్కడ కమిషనర్ మమ్మల్ని నిద్ర కూడా పోనివ్వట్లేదు.
ఇదిగోండి సార్.
మళ్ళీ రేపు వస్తా.
సంపాదన మామూలుగా సరిపోతుంది.
రై ఏంట్రా గొడవ?
మొన్నటి వరకు నెలకోసారి మామూలు తీసుకునే వాళ్ళన్నా, ఈ మధ్య ఎవరో కొత్త కమిషనర్ వచ్చారంట. రోజుకు పాతి లక్షలు అందకపోతే ఆయన వీళ్ళని పడుకునేవాడు, వీళ్ళు మమ్మల్ని వ్యాపారం చేసుకునేవారు. అసలు బార్ నడిపే కంటే పోలీసులైనా బాగుండేదన్నా.
రోజుకు పాతిక లక్షలంటే నెలకి ఎంత అవుతుందిరా? ప్రశ్నకు సమాధానం చెప్పకుండా చేతులు నొక్కుంటారంట్రా. అందుకే చిన్నప్పుడే చదువుకోవాల్సింది.
ఓ నాలుగైదు కోట్లు ఉంటాయి.
అయ్యో బాబోయ్, నాలుగైదు కోట్లే? ఒరే బావా, ఏదో విధంగా ఆ డబ్బులన్నీ కొట్టేసి దొంగతనాలు గుడ్ బై చెప్పి లైఫ్ లో సెటిల్ అయిపోతాం రా, ప్లీజ్.
రంగా ఒప్పేసుకోరా.
నువ్వేమో ఆ ఎస్ఐని పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోవచ్చు, మేమేమో ఆ కన్నె కానిస్టేబుల్ తో సెటిల్ అయిపోతాం.
పదరా, నా మాటనరా.
మా మాటను ఒప్పుకోరా.
పళ్ళతో గ్లాస్ ఎత్తాడు అంటే ఏడుకొండలవాడ వెంకటరమణ కమిషనర్ గోవిందా.
ఒరేయ్, కమిషనర్కి తాళం వేసింది, కలెక్షన్కి వెళ్ళేదంటావా?
ఒరే తీరా, ఏంట్రా అది?
డిష్గా యాసిడ్.
ఓ యాసిడ్ కదా, మర్చిపోయా.
రే, ఇది కూడా చైనాదే కదా.
బహుత్ అచ్చా హై, బహుత్ అచ్చా హై. అరే బావా, లంచం సొమ్ము డబ్బు కంపు కొట్టేస్తుందిరా. ఒరే మన డబ్బులు ఎక్కడెక్కడ ఉన్నాయో వెతుక్కుందాం పదండ్రా.
ఏదేంటాడు మెట్లు కట్టడా, లిఫ్ట్ పెట్టలేదు.
డబ్బు స్మెల్ వచ్చేస్తుందిరా. రే గారేజీ ఏ సార్ చెప్తాను.
Welcome to commissioner బీరువా.
అమ్మని ఇంత డబ్బా. ఒరే భక్తి పాట ఒకటి వేసుకోండి రా. గోవిందా గో. శత్రుఘ్న.
ఎరా షాక్ అయ్యావా? నీలాగే నేను షాక్ అయ్యాను. ఏసీపీ ఈ ఊర్లో అడుగుపెట్టిన వెంటనే అతనింట్లో దొంగతనం జరిగింది. అది విని షాక్ అయ్యాను. సొమ్ములతో పాటు యూనిఫామ్ మీద ఉన్న స్టార్స్ కూడా మాయమయ్యాయని తెలిసి ఇంకా షాక్ అయ్యాను. ఇలా ఎన్నో సంవత్సరాలుగా ఎంతో మంది పోలీసు వాళ్ళలో డబ్బులతో పాటు స్టార్స్ కూడా మాయమైపోయాయని తెలిసి ఇంకా ఇంకా షాక్ అయ్యాను. నా ఒంటి మీద గాని నా సర్వీసులో గాని ఒక్క మచ్చ కూడా లేని నేను మూడు నెలలుగా కమిషనర్ లంచగొండి లంచగొండి అనిపించుకోవడం కోసం లంచాలు తీసుకుంటున్నట్టు నటించాను. ఎందుకో తెలుసా? ఏదో ఒకరోజు మీరు నా ఇంట్లో ఉన్న సొమ్ము కోసం నా యూనిఫామ్ మీద ఉన్న స్టార్స్ మీద చేయి వేస్తారని తెలుసు. వేశారు. దొరికారు నా కొడకలారా.
సార్, ఇవి బ్యాగ్ లో దొరికాయి సార్.
లంచం తీసుకున్న పోలీసుళ్లలో సొమ్ములు కొట్టేశావు సరే, ఇవేం చేసినీరా? నిన్నే.
అవి పెట్టుకునే అర్హత లేని పోలీస్ ఆఫీసర్స్కి వాటితో అవసరమైంది సార్, అందుకే వాటిని నేను లేపేశాను.
ఆఫ్టర్ ఆల్ ఒక దొంగవి నువ్వు మా పోలీస్ డిపార్ట్మెంట్ నిజాయితీ గురించి, అర్హతల గురించి మాట్లాడుతున్నావా?
ఊరుకోండి సార్, చిన్నప్పుడు నేను పోలీస్ స్టేషన్ లో టీ సప్లై చేసే టైం నుంచి ఇప్పటి వరకు మీ డిపార్ట్మెంట్ లో లంచం కోసం గడ్డి తినే వాళ్ళని చాలా మందిని చూశాను సార్. కింద లెవెల్ నుంచి పై లెవెల్ వరకు అన్ని రకాల పోలీస్ ఆఫీసర్లను చూశాం సార్.
ఏ పోలీసు వాడిని చూసావురా? ప్రజల సొమ్ము తిన్న పోలీసు వాళ్ళని చూసావు గాని అదే ప్రజల కోసం ప్రాణాలిచ్చే పోలీసు వాళ్ళని చూసావా నువ్వు?
చూడలేదు. మిమ్మల్ని కన్న తల్లుల్ని, మీరు కన్న పిల్లల్ని వేలు పట్టుకుని రోడ్డు దాటించిన పోలీసు వాళ్ళని చూసావా నువ్వు? చూడలేదు. కులమతాల గొడవల్లో వాళ్ళు విసురుకున్న రాళ్లలో మొదటి రాయి తగిలి రక్తం కారుతున్న పోలీసు చూసావా నువ్వు? చూడలేదు. మీరు ఓట్లేసి గెలిపించుకున్న ప్రజానాయకుల్ని మళ్లీ మీరే చంపకుండా అడ్డుగోడలా నిలబడ్డ పోలీసు చూసావా నువ్వు? చూడలేదు. మీకు యాక్సిడెంట్ అయి మీ శరీర అవయవాలన్నీ ముక్కలు ముక్కలుగా చెల్లా చెదరైపడుంటే వాటినన్నింటినీ ఏరి పోస్ట్ మార్టం చేసి దహన సంస్కారాలు చేస్తున్న పోలీసు చూసావా నువ్వు? చూడలేదు. ఆ అయినా నా పోలీస్ డిపార్ట్మెంట్ తాలూకు గొప్పతనం గురించి నేను ఇళ్ళకి చెప్పడం ఏంటి? రాయ్, వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించండి. వన్ ఇయర్ లోపల ఎవడైనా బయటకు వచ్చాడంటే బెయిల్ మీద వాడిని ఎన్కౌంటర్ చేసి పారాయండి. Get lost.
Sir, వీడికి మన డిపార్ట్మెంట్ లో గర్ల్ ఫ్రెండ్ కూడా ఉంది సార్.
What? ఓ, దాన్ని మంచినీళ్ళు కూడా దొరకని ప్రాంతానికి ట్రాన్స్ఫర్ చేయించండి. Go go.
Okay sir.
Bloody system, bloody system is going to dogs. I hate.